నా నమస్తే అన్నా.
నమస్తే. ఏ రా మస్తాన్, బాగుండవా?
బాగున్నా. అదే అన్నా, ఏదో వ్యాపారమో లేకపోతే ఉద్యోగమో ఏదో చెప్తే కదన్నా.
చెప్పినా.
అవును.
రే, ఒక్క రూపాయి పెట్టుబడి పెడితే 1000 మిగలొచ్చు, 10,000 మిగలొచ్చు.
నా నీ జీవితాంతం నీ ఫోటో పెట్టుకుంటానా నేను. నాకే ఆ మార్గం చూపినా ప్లీజ్ నా, నీకు మొక్కుతానా, ప్లీజ్ నా.
రే, నువ్వు వ్యాపారం చేస్తావా?
నన్ను ఏం చెప్తే అది చేస్తానా.
ఖచ్చితంగా?
ఏదో 10 రూపాయలు సంపాదించుకొని పెండ్లాం బిడ్డలు ఉన్నా సాక్కుంటానా.
సరేరా.
అవునా.
పామిడి ఏరుండ్లే?
పామిడి తెలుసు. మామూలుగా అది పెన్నా నది ఏదో పడుతుంది కదా. తెలుసునా.
తెలుసు కదా. రెండు టిప్పర్లు పెట్టి రాత్రి ఇసుక తోల్లే.
నా రాత్రి రాత్రి నేను ఇసుక తోలితే పద్దనే పోలీసు వాళ్ళు తీసిపోయి నన్ను స్టేషన్లో పెడతారు. ఏందన్నా, నేను బతుకుండడం ఇష్టం లేదన్నా. మంచి చెప్పునా నువ్వు ఏందన్నా?
లే, నీకు దాంట్లో మంచి డబ్బులు వస్తాయిరా.
నాయనా, నాకు వద్దు నా, నీకు మొక్కుతానా, ఇట్లాంటి వ్యాపారాలు వద్దున్నా. మనం నిజాయితీగా బతుకుండే వ్యాపారం ఏదైనా ఉంటే చెప్పునా. ఇట్లాంటివి అయితే వద్దు నాకే.
నాకు తెలిసిండే వ్యాపారాలు చెప్తారా, మంచి వ్యాపారాలు.
చెప్పునా. నువ్వు ఎట్లా అపార్ట్మెంట్లు కట్టి నువ్వు ఎట్లా కోట్లు సంపాదించినావో, అట్లీస్ట్ నేను అపార్ట్మెంట్ కాకపోయినా సన్న ఇండ్లు కట్టుకొని ఏదో లక్షాధికారి అయితే చాలు నాకు, ఇంకేమొద్దు.
అవునా? కాదురా, మటకా పట్టీలు పెట్టుకోలే.
నో, పొరపాటునగిన పోలీసు వాళ్ళకి దొరికినానా, యాడు వాడు కీళ్ళు ఇట్లా ఇంచేస్తారనా. నా నీకు మొక్కుతానా, నన్ను బాగుపడేట్టు చెప్పునా, నన్ను బతికరించేటట్టు లేవు కదన్నా నువ్వు.
కాదురా, రూపాయికి రూపాయి వస్తుందంటే కావాలంటావు, వ్యాపారం చెప్తే ఈ వ్యాపారం వద్దంటావు. అంటే నీ ఉద్దేశం ఏమి?
ఉద్దేశం ఏంది? ఇది బాగుపడే ఉద్యోగమా అని ఇది ఏమన్నా నువ్వు నాకు మళ్ళా చున్నా ఇంకా నాకు ఊరికైనా కోపం తెప్పిద్దు నువ్వు.
పోనీరా, ఓ పని చేస్తావా?
చెప్పు.
నల్లమల అడవుల్లోకి పోరా, ఎర్రటి గంధం చెక్కలు కొట్టి అమ్ముకో.
నా, నేను మనశ్శాంతిగా ఉండడం నీకు ఇష్టమే లేదని నాకు చాలా క్లియర్గా అర్థమవుతుంది నా. జీవితాంతం జైల్లో నుంచి బయటికి రాలేను నా నేను, జీవితాంతం.
ఎందుకురా?
ఇంక ఒకసారికి పోలీసు వాళ్ళు దొరికితే ఇంక నన్ను బయటికి రానిస్తారా?
పుష్ప చూడలేదా నువ్వు?
దాని బదులు చచ్చిపోయేది మేలు, నాకు పుష్ప వద్దునా.
కాదురా మస్తాన్, పోనీ లాస్ట్ వ్యాపారం చెప్తా, చేసుకుంటావా?
నా, నువ్వు లాస్ట్ ఇది ఏందన్నా చెప్పేదంటే మడసానంగా అందరి మధ్యలో నిజాయితీగా నీతిగా, ఇదిగో ఏదో ఎవరన్నా రూపాయి లాభంతో పని చేస్తారు, వ్యాపారం ఏందంటే చెప్పు, లేదంటే ఇంక నాకు నీ సావాసమే వద్దు. చెప్పు, లాస్ట్ ఫైనల్.
ఇదే లాస్ట్. ఏమా? నా దగ్గర వ్యాపారాలే లేవురా.
కాదు, నన్ను 10 నెలల నుంచి ఊరికనే ఇప్పిస్తాను, ఇప్పిస్తాను.
పోలే, అక్కడ వ్యాపారాలు చేసేది రాదు ఈయనకి, పెద్దగా వస్తున్నాడు. నాకే వ్యాపారాల్లోకి నేను ఏడుస్తుంటే ఈడు రోజు 10 నెలల నుంచి వ్యాపారం ఉంది అన్న, వ్యాపారం ఉందన్న, ఉద్యోగం ఉందన్న అని తిరుగుతున్నాడు. మస్తాన్ గాని అంత పనికి మళ్ళీ నా కొడుకే లేడు. ఏదన్నా మంచి వ్యాపారం ఉంటే నేనే చేసుకున్నా, వానికంటికి చెప్తాను నేను.